కూటమి ప్రభుత్వంలో ఏపీ పోలీసు వ్యవస్థ అట్టడుగు స్థాయికి దిగజారుతోందన్నారు వైసీపీ ఎమ్మెల్సీ వరుదూ కళ్యాణి కేంద్ర హోంశాఖ పోలీసు ర్యాంకింగ్లో ఏపీ ముప్పై ఆరవ స్థానానికి పడిపోవడంపై విమర్శలు గుప్పించారు కూటమి ప్రభుత్వ అసమర్థ పాలనకి కేంద్ర హోం శాఖ రిపోర్టే నిదర్శనమన్నారు ఆమె పోలీసు వ్యవస్థని ఎంతసేపు కూడా అరాచికం అక్రమ కేసులు పెట్టడానికి అడ్డగోల అరెస్టులకి అవినీతికి అడ్రస్గా ఈ కూటమి పాలనలో మార్చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ రాజ్యాంగం అవుతుంది తప్ప అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కాని పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా చూస్తూ ఉన్నాము జగనన్న పాలనలో తీసుకుంటే పోలీసులు గర్వంగా తలెత్తుకుని తిరిగేటుగా జగనన్న పరిపాలించారు ఎందుకంటే ఒకే ఏడాది ఎనభై ఐదు అవార్డ్స్ తెచ్చుకొని దేశంలోనే టాప్ ప్లేస్ లో మన ఆంధ్రప్రదేశ్ లోని పోలీస్ వ్యవస్థ జగనన్న పాలనలో ఉంటే ఈ రోజు కేంద్ర హోంశాఖ నివేదికలో ముప్పై ఆరవ స్థానం చివరి స్థానం తెచ్చుకుంది గతంలో తీసుకుంటే జగనన్న టైంలో ఏ పోలీసులు ఉన్నారో అదే పోలీసులు ఇప్పుడు ఉన్నారు మరి ఎందుకు ఈ ర్యాంకింగ్ లో ఇంత దారుణంగా వీళ్ళు విధులు నిర్వర్తించడంలో ఫెయిల్ అయ్యారంటే ఈ అడ్మినిస్ట్రేషన్ అంత దారుణంగా ఉంది చంద్రబాబు నాయుడు గారి తాలూకా అసమర్థ పాలన వలన అలాగే హోం మంత్రిగా అనిత గారి తాలూకా అసమర్థ చేతకాని పాలన వలన ఎలాంటి దుస్థితి వచ్చిందని తెలియజేస్తూ